పవన్ కళ్యాణ్ న్ని పిఠాపురం ప్రజలు అధిక మెజారిటీతో గెలిపించారు, అసెంబ్లీకి పంపించారు. కానీ పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో నిద్రపోతున్నాడు. అసెంబ్లీలో పడుకోవడానికా నన్ను గెలిపించండి అంటూ పిఠాపురం ప్రజల్ని అడుక్కుంది పవన్ కళ్యాణ్. అధికారంలోకి రావడం కోసం, ఎమ్మెల్యేగా గెలవడం కోసం పవన్ కళ్యాణ్ వాలంటీర్లను టార్గెట్ చేసుకొని వాలంటీర్లు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, ఒంటరి మహిళల డేటాను సేకరిస్తున్నారు, అక్రమ సంబంధాల గురించి అడుగుతున్నారు అంటూ వారిపై ఆరోపణలు చేశాడు. అలాగే ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మాయం అవడానికి కారణం వాలంటీర్లు అంటూ వాలంటీర్లను అవమానించాడు. ఇదే విషయం తనకి కేంద్రంలో ఉన్న నిఘా సంస్థలు చెప్పాయి అంటూ ప్రచారం చేశాడు. అట్లాంటి పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్ళి ఈ ముప్పై రెండు వేల మంది అమ్మాయిల గురించి మాట్లాడకుండా నిద్రపోవడం ఏమిటి? ఇప్పుడు అధికారంలో ఉన్నాడు. ఆ నిఘా సంస్థల నుంచి ఎక్కడెక్కడ అమ్మాయిలు మాయమయ్యారని సమాచారాన్ని సేకరించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ రా ఏ ఏ రా ఏ ఏ జిల్లాలలో ఏ ఏ పోలీస్ స్టేషన్లో అమ్మాయిల మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి అనే సమాచారాన్ని కూడా సేకరించాలి. మాయమైన ముప్పై రెండు వేల మంది అమ్మాయిలను తిరిగి తీసుకురావడానికి ప్రయత్నాలు చేయాలి. మాయమైన ముప్పై రెండు వేల మంది అమ్మాయిలను తీసుకొచ్చి వారి వారి తల్లిదండ్రులకు అప్పగించాలి. అప్పుడు వారి తల్లిదండ్రులను వారి తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ని ఒక దేవుడిలా చూస్తారు, దైవంలా భావిస్తారు. కాబట్టి ఈ ముప్పై రెండు వేల మంది అమ్మాయిలను తిరిగి తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ ప్రయత్నం చెయ్యాలి. లేదా అధికారంలోకి రావడం కోసం ఆరోపణ మాత్రమే చేశాడు అనేది ప్రజల్లో బలంగా నాటుకుపోతుంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నారు, అలాగే కేంద్రంలో ఎన్డీఏ కూటమి కూటమిలో భాగస్వామిగా ఉన్నారు, అధికారంలో భాగస్వాములుగా ఉన్నారు. కాబట్టి కేంద్రం యొక్క సహకారంతో రాష్ట్రంలో మిస్ అయిన అమ్మాయిలను తీసుకురావడానికి ప్రయత్నాలు చేయాలి, చేస్తారు అని భావిద్దాం.